Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా ఉప్మా అండి. ఈ ఉప్మా అనేది చాలా సింపుల్గా అలాగే చాలా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద కళాగిని పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు వరకు సేమియాలు తీసుకుందాం. సేమియాలు ఇలా నేతిలో వేయించుకోవడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే అతుక్కోకుండా మెత్తగా అవ్వకుండా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాల్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అదే కళ్ళా గిన్నెలోకి ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఈ ఉప్మాలోకి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన పదార్థాలని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడైందండి, తాలింపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేసుకుందాం. ఇవి కాస్తంత వేగిన తర్వాత జీడిపప్పు వేసుకుందామండి. మనకి ఈ సేమియా ఉప్మాలోకి జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకుందామండి. ఈ కూరగాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. మనం తాలింపులోనే వేసుకోవాలండి, నేను మర్చిపోయాను, అందుకు ఇప్పుడు వేస్తున్నానండి. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత చివరిగా ఇప్పుడు ఇందులోకి టమాటాలు వేసుకుందాం. టమాటా ముక్కలు అనేవి ఫస్టే వేస్తే మెత్తగా అయిపోతాయని చెప్పేసి లాస్ట్లో వేగిన తర్వాత వేస్తున్నాను. చూసారు కదండి, ఇలా వేసుకుని టమాటాలు కూడా లైట్గా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందామండి. మనం ఏ గిన్నెతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే గిన్నెతో ఒకటిన్నర గిన్నె వాటర్ తీసుకోవాలి. మనం తాలింపులో ఉప్పు వేసాం కాబట్టి ఒక్కసారి కలుపుకొని ఉప్పు సరిపోతుందో లేదో చూసుకోవాలండి. ఇలా చూసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఎసరు మట్టికి బాగా హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాలు వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదండి, సేమియా మొత్తం ఉడికిన తర్వాత ఇలాగా మనకి దగ్గరికి అవుతుంది. వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తుంది, చల్లారే కొద్దీ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం అండి. నిమ్మరసం వేయడం వల్ల ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.